Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని కొత్త ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావటం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా జైళ్ళ శాఖలో ఉన్నటువంటి కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఏడవ తరగతి, పదవ తరగతి అర్హతతో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే చాలా తక్కువ సమయం అయితే ఉంది. నోటిఫికేషన్ చూసిన వెంటనే అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే అప్లై చేయండి. అలాగనే ఇంకా ఈ నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్న ఉద్యోగాల గురించి, వారికి కావాల్సిన అర్హతల గురించి, అలాగనే ఈ అప్లికేషన్ ప్రాసెస్ గురించి, అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అవి కూడా ఒక్కొక్క పోస్ట్ చొప్పున మాత్రమే భర్తీ చేస్తున్నారు. సో క్లియర్గా చూసినట్లయితే మొదటిది వచ్చేసి టైలరింగ్ ఇన్స్ట్రక్టర్ గ్రేడ్ టూ అనేటువంటి ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరికి కావాల్సిన టెన్త్ క్లాస్ అర్హతతో భర్తీ చేస్తున్నారు. అలాగనే వీరు టైలరింగ్ ట్రేడ్కి సంబంధించి ఐటీఐ లేదా డిఎల్టీసీలో సర్టిఫికేట్ ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగనే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. వీరి శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైర్మ్యాన్ అనమాట. వీరికి వచ్చేసి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సంబంధించి ఎలక్ట్రీషియన్ లేదా వైర్మ్యాన్కి సంబంధించి సర్టిఫికేట్ ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే వీరికి కూడా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడగడం అయితే జరిగింది. ఇక వీరి శాలరీ కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలుగా మెన్షన్ చేశారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి బార్బర్ అనమాట. వీరికి వచ్చేసి కేవలం సెవెంత్ క్లాస్ అర్హత ఉంటే సరిపోతుంది. అలాగనే తెలుగు చదవటం రాయటం వచ్చి ఉండాలని చెప్పి కూడా మెన్షన్ చేశారు. అలాగే వీరికి వచ్చేసి ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పి కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే వీరికి వచ్చేసి ఏదైనా హెయిర్ స్టైల్స్కి సంబంధించి సర్టిఫికేట్ ఉన్నట్లయితే వీరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు కూడా తెలియచేయడం అయితే జరిగింది. వీరి శాలరీ వచ్చేసి పదిహేను వేల రూపాయలుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ కనుక మనం చూసినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు కూడా ఏజ్ లిమిట్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం యొక్క ఏజ్ని క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఏజ్లో రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కూడా five years age relaxation provide చేశారు. అలాగనే ఇంకా వీరికి సంబంధించి వీరు చేయాల్సినటువంటి డ్యూటీస్ గురించి, ఇంకా వీరు చేయాల్సినటువంటి విధుల గురించి కూడా కంప్లీట్గా ఒక్కొక్క పోస్టుకు సంబంధించి క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్లో క్లియర్గా చదవండి. మీకు ఎలిజిబిలిటీ ఉండి ఈ డ్యూటీస్ కనుక మీకు నచ్చినట్లయితే అప్లై చేసుకోండి. అలాగనే అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలనే విషయానికి వచ్చినట్లయితే అప్లికేషన్ సంబంధించి క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా అప్లికేషన్ ఫామ్ని ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ సంబంధించిన డీటెయిల్స్ కంపల్సరీగా ఫిల్ చేసి ఇక్కడ చూపించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్లికేషన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్తో పాటుగా డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా చూద్దాం. అలా అప్లికేషన్ అంతా ఫిల్ చేసుకొని క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
అడ్రస్ చూసినట్లయితే Office of the Superintendent of Jails, Central Prison, Nellore ఈ యొక్క అడ్రస్లో అప్లికేషన్స్ అన్ని కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి లాస్ట్ డేట్గా చూసినట్లయితే ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం అయితే ఉంది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల్లో మీకు అప్లికేషన్స్ అన్ని కూడా అక్కడికి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్లికేషన్తో పాటుగా యాడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇక్కడ మనకి క్లియర్గా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో టోటల్గా టెన్ నెంబర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాటన్నింటిని కూడా అప్లికేషన్తో పాటుగా అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే ప్రతి పోస్టుకు సంబంధించి కూడా సెలక్షన్ ప్రొసీజర్ ఇదే విధంగా ఉంది. సో టోటల్గా హండ్రెడ్ మార్క్స్కు ఉండటం అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఫిఫ్టీ మార్క్స్కి వచ్చేసి మీకున్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ ఆధారంగా తీసుకుంటారు. అలాగనే ఫిఫ్టీ మార్క్స్ వచ్చేసి వర్కింగ్ ఎక్స్పీరియన్స్కి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చేసి స్కిల్ టెస్ట్కి, టెన్ మార్క్స్ వచ్చేసి మీకు ఏదైనా టెక్నికల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్క్ చొప్పున టోటల్గా టెన్ మార్క్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి సెలక్షన్ ప్రొసెస్ ఉండడం అయితే జరిగింది. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయరు, కేవలం స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. దానికి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రతి పోస్టుకు సంబంధించి కూడా సెలక్షన్ ప్రొసెస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో మెరిట్ కనబరిచిన అభ్యర్థులకి ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తారు. ఇక షెడ్యూల్ మనకు ప్రొవైడ్ చేశారు. షెడ్యూల్ వచ్చేసి తొమ్మిది రెండు రెండు వేల నాలుగు నుంచి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇరవై నాలుగు రెండు రెండు వేల నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అప్లికేషన్స్ అన్ని కూడా సబ్మిట్ చేసుకోవడానికి మనకి అవకాశం అయితే ఉంది. సో ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి సో క్లియర్గా చూసుకోవచ్చు. Government of Andhra Pradesh prison department నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నెల్లూరులో ఉన్నటువంటి సెంట్రల్ ప్రిజన్లో ఈ ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. అన్ని కూడా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నం చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి జాబ్ ఆపర్చునిటీ కూడా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.